ఇల్లు కట్టించుకోవాలంటే ముందుగా మనకైతే లెక్కలు అయితే తెలిసి ఉండాలి. కొద్దిగా సిమెంట్కి ఎంత ఖర్చు అవుతుంది, స్టీల్కి ఎంత ఖర్చు అవుతుందో నేను మీకు పూర్తిగా వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ కాకండి. ఈరోజు డేట్ వచ్చేసేసి మనకి పదమూడు తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు. కొంచెం నేను ఫాస్ట్ ఫాస్ట్గా రాస్తాను, ఎందుకంటే వీడియో లెంత్గా అవుతుంది కాబట్టి దయచేసి ఏమైనా తప్పులుంటే క్షమించగలరు. ఇప్పుడే చెప్తున్నాను, మళ్ళీ టా కామెంట్స్లో ఇంత వచ్చింది అంత వచ్చింది అని చెప్పేసి అనుకునే వరకు నేను ముందుగానే చెప్తున్నాను. ఒక థౌజండ్ స్క్వేర్ ఫీట్లో గల ఇండిపెండెంట్ ఒక ఇండిపెండెంట్ హౌస్కి మనకి బేసిక్గా ఖర్చు అయితే ఎంత అవుతుంది అంటే మనకి Cement Cement మరియు Steel Steel ఖర్చు ఎంత ఎంత వస్తుందో నేను మీకు స్టెప్ బై స్టెప్ మొత్తం కూడా లెక్కలతోటి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ కాకండి. మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేస్ చేసుకోండి. మంచి మంచి హౌస్ వీడియోస్ ఉంటాయి. అలానే మీకు ఎలా హౌజు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో దొరుకుతుందన్నమాట. మనకి ముందుగా బేసిక్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి ముందుగా మనకి బిల్డప్ ఏరియా చూసుకోవాలన్నమాట. బిల్డప్ ఏరియా వచ్చేసి మనకి నేను మీకు ముందుగానే చెప్పాను, థౌజండ్ థౌజండ్ స్క్వేర్ ఫీట్కి అయితే నేను వేయడం అయితే జరుగుతుందండి. థౌజండ్ స్క్వేర్ ఫీట్ అంటే మనకి నూట పదకొండు గజాలు వస్తుంది. నూట పదకొండు గజాలు కాకుండా మనకి ఒక వంద గజాల స్థలంలో మనకి G plus zero G plus zero అంటే మనకి గ్రౌండ్ ఫ్లోరు ఓన్లీ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్ ఓన్లీకి మనకి క్యాలిక్యులేషన్ అయితే చేసుకుందాము. జీ ప్లస్ జీరో అంటే మనకి ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. అంటే నూట పదకొండు గజాలు వస్తుంది థౌజండ్ స్క్వేర్ ఫీట్ గాను. కాకపోతే మనము వంద గజాలలో అంటే సెట్ బ్యాక్స్ వదిలేయాలి కాబట్టి, చుట్టూ సెట్ బ్యాక్స్ వదిలేయాలి కాబట్టి మనకి వంద గజాలలో మనకి థౌజండ్ స్క్వేర్ ఫీట్ అయితే రావడం అయితే జరుగుతుంది. దీనికి గాను మనకి సిమెంట్కి మరియు స్టీల్కి ఎంత ఖర్చు అవుతుంది అనేది నేను మీకు క్లియర్గా అయితే లెక్కలతో అయితే వేసి అయితే చూపిస్తాను. దీనికి మనకి ఏమేమి రావడం అయితే ఇందులో జరుగుతుందంటే ఫౌండేషన్ మరియు కాలమ్స్ అండి, మరియు స్లాబ్స్ మరియు బీమ్స్ ఎక్సెట్రా ఇంకా కొన్ని కూడా యాడ్ కావచ్చు. మనకి ముందుగా Cement Cement రిక్వైర్మెంట్ ఎంతో, క్యాలిక్యులేషన్ ఎంత ఉంటుందంటే, ఫాస్ట్గా రాస్తున్నా కొంచెం అర్థం చేసుకోండి. థంబ్ రూల్ ప్రకారం అయితే మనకి ఒక్క స్క్వేర్ ఫీట్కి సగటున zero point four bags cement అయితే అవసరం ఉంటుంది. అవసరం అవుతుందండి. సో ఒక థౌజండ్ స్క్వేర్ ఫీట్కి ఇంటూ ఒక జీరో పాయింట్ ఫోర్ బ్యాగ్స్ వేసుకున్నట్లయితే మనకి నాలుగు వందల బ్యాగ్స్ అనేది రావడం అయితే జరుగుతుంది. అంటే నాలుగు వందల బ్యాగ్స్ల సిమెంట్ అయితే రావడం అయితే జరుగుతుందండి. ఒక్క సిమెంట్ బ్యాగ్ వచ్చేసి మనకి యాభై కేజీలు ఉంటుంది. ఫిఫ్టీ కేజీస్ ఒక సిమెంట్ బ్యాగ్ ఉంటుంది. అంటే దీని ధర మూడు వందల డెబ్బై రూపాయలు. ఒక సిమెంట్ మనకి నాలుగు థౌజండ్ స్క్వేర్ ఫీట్కి గాను జీరో పాయింట్ ఫోర్ బ్యాగ్స్ వేసుకుంటే ఫోర్ హండ్రెడ్ బ్యాగ్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఒక్క బ్యాగ్ వచ్చేసి మనకి ఫిఫ్టీ కేజీస్ అయితే ఉంటుంది. దీని ధర మనకి మూడు వందల డెబ్బై రూపాయలు అయితే ఉంటుంది. టోటల్గా మనకి నాలుగు వందల బస్తాలు అయితే అవసరం ఉంటుంది ఫోర్ హండ్రెడ్ బ్యాగ్స్కి గాను. ఇంటూ మూడు వందల డెబ్బై రూపాయలు మనం ఛార్జ్ చేసుకున్నట్లయితే లక్ష నలభై ఎనిమిది వేల రూపాయల వరకు అయితే ఛార్జ్ అయితే అవుతుంది. ఓన్లీ the మనకి సిమెంట్కి. అంటే ఒక థౌజండ్ స్క్వేర్ ఫీట్లో మనము ఇల్లు నిర్మించుకుంటే మనకి సిమెంటు లక్ష నలభై ఎనిమిది వేల రూపాయల వరకు అయితే ఖర్చు అవుతుంది. దీని తర్వాత మనము స్టీల్కి వేసుకుందామండి. స్టీల్కి అయ్యే ఖర్చు ఎంత మనం వేసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. స్టీల్కి గాను మనకి వీడియో ఇక్కడ వరకు చూసిన వాళ్ళు వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మా ఫుల్ మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ మీకు కావాలో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మూడోది మనకి స్టీల్ స్టీల్ రిక్వైర్మెంటు క్యాల్కులేషన్ వేసుకుందా చేద్దాము. దీనికి కూడా మనకి థంబ్ రూల్ వచ్చేసి దీనికి ఒకటి వన్ స్క్వేర్ ఫీట్కి గాను సగటున వన్ స్క్వేర్ ఫీట్కి వేసుకుంటే four to four point five K G steel అయితే అవసరం అవుతుంది.
సో మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. నేను నేను నీట్గా అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకి థౌజండ్ ఒక థౌజండ్ స్క్వేర్ ఫీట్కి గాను into four point five K G వేసుకున్నట్లయితే four thousand five hundred K G అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే four thousand five hundred K G is equal to four point five tons అనమాట. నేను మీకు ఇంకొక క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. స్టీల్ కాస్ట్ ఒక టన్నుకి స్టీల్ ధర అరవై వేల రూపాయలు అంటే ఉన్నదన్నమాట. ఒక టన్ స్టీల్ ధర అరవై వేల రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుంది. H five S D bars fee five hundred grade అనమాట. Total total steel cost four point five ton ton వచ్చేసేసి మనకి అరవై వేలు వేసుకున్నట్లయితే మొత్తం కలిసి రెండు లక్షల డెబ్బై వేల రూపాయల వరకు అయితే స్టీల్కి అయితే ఖర్చు అవుతుంది. మనకి సిమెంట్ ఖర్చు ఎంత అవుతుందో చూసాము, మనకు అదే విధంగా స్టీల్కి ఖర్చు ఎంత అవుతుందో మనమైతే చూస్తున్నాము. సిమెంట్కి సిమెంట్కి నాలుగు వందల బ్యాగ్స్కి మూడు వందల డెబ్బై రూపాయలు లెక్క వేసుకున్నట్లయితే లక్ష నలభై ఎనిమిది వేల రూపాయల వరకు అయితే స్టీల్కి అయితే ఖర్చు అయింది. మనకి రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు అయితే స్టీల్ ఖర్చు అయింది. సిమెంట్కి లక్ష నలభై ఎనిమిది వేల రూపాయల వరకు అయితే స్టీల్కి అయితే ఖర్చు అయింది. మొత్తం కలిసి నాలుగు లక్షల పద్దెనిమిది వేల రూపాయల వరకు అయితే ఖర్చు అయితే అయిందండి. ఇది మొత్తం మనకి థౌజండ్ స్క్వేర్ ఫీట్లో మనం ఇల్లు నిర్మాణం చేసుకున్న వాళ్ళకైతే ఇది ఉపయోగపడే లెక్క. ఖచ్చితంగా మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. Thank you so much. ఎలాంటి మన డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా రాసినా కాబట్టి ఇవి మీకు అర్థమైందో లేదో నాకైతే అర్థం కావట్లేదు. బట్ ఏదున్నా కూడా క్లియర్గా తెలుసుకొని వర్క్ అనేది స్టార్ట్ చేస్తే మీకు కూడా బాగుంటుందని అనుకుంటున్నాను. హైదరాబాద్ చుట్టుపక్కల ఇల్లు నిర్మాణం చేసుకునే వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. మేము కట్టిన హౌజెస్ చూపిస్తామండి. చూసిన తర్వాత మీరు ప్రొసీడ్ కావచ్చు మీరు ఇల్లు కట్టుకోవడానికి. Thank you so much. Thanks for the watching video. Please do subscribe అండి. Thank you.